శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, శనివారం, 28 సెప్టెంబర్ 2024, ఏకాదశి మధ్యాహ్నం 2:50 వరకు, ఆశ్లేష నక్షత్రం రాత్రి 3:37 వరకు, వర్జం మధ్యాహ్నం 3:21 నుండి 5:06 వరకు, దుర్ముహూర్తం ఉదయం 6:05 నుండి 7:41 వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సహస్రనామాలను పఠించండి. అవకాశం ఉన్నవారు పిండి దీపారాధన స్వామివారికి సమర్పించండి. ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. సోదరుల నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. వృషభ రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు మిత్రుల సహాయంతో తొలగుతాయి. మిథున రాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, నూతన వస్తు సేకరణ. కర్కాటక రాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. సింహరాశి. రుణ బాధలు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. కన్యారాశి. మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. స్వల్ప ధనలాభం పొందుతారు. తులారాశి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృశ్చిక రాశి. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ధనస్సు రాశి. దీర్ఘకాలిక సమస్యలు కొంతవరకు తీరుతాయి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. మకర రాశి. మిత్రుల నుండి ఎదురైన ఒత్తిడులు కొంతవరకు తొలగుతాయి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. కుంభరాశి. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. కొత్త మిత్రులు పరిచయమై వ్యాపారాలు ప్రారంభిస్తారు. మీనరాశి. మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది.